వాస్తవానికి మున్ గత రాజీవ్ సాగర్ కానీ ఇందిరా సాగర్లో వాళ్ళు పెట్టిన నీటి సామర్థ్యం మూడు వేల క్యూసెక్కులు మాత్రమే. కానీ కేసీఆర్ గారు తొమ్మిది వేల క్యూసెక్కులు ప్రతిరోజు తీసుకునే విధంగా సీతారామ రూపకల్పన చేసినారు. అంటే మూడంతలు. మీరు మూడు వేల క్యూసెక్కులు పెడితే తొమ్మిది వేల క్యూసెక్కులు గోదావరి నుంచి తెచ్చే విధంగా కేసీఆర్ గారు ఆలోచించారు. ప్రాజెక్ట్ అంటే వందేళ్ల కోసం కడతాం, ఏదో ఒక రోజు కోసమో ఓట్ల కోసమో ఆలోచించేది కాదు. భవిష్యత్ తరాల కోసం వందేళ్ల తర్వాత ఉండేటువంటి అవసరాలను దృష్టిలో పెట్టుకొని ప్రాజెక్ట్ నిర్మిస్తారు. కేసీఆర్ గారు అటు కృష్ణా జలాలు రోజు రోజుకు తగ్గిపోతూ ఉన్నాయి. కృష్ణాలో నీళ్లు రాకపోయినా గోదావరి నీళ్లతో సాగర్ ఆయకట్టును కూడా సప్లిమెంట్ చేయాలని ఆలోచన చేశారు. ఖమ్మం జిల్లాలోని ప్రతి మండలానికి, ప్రతి గ్రామానికి, ప్రతి ఎకరానికి సాగునీరు అందించే విధంగా సీతారామ ప్రాజెక్టును రూపకల్పన చేసినారు. అంత గొప్పగా ఆలోచించింది. దీన్ని మీరు మేం చేసినామంటారు. ఏం చేసింది మీరు? ఇవాళ ఈ ప్రాజెక్టులో చూస్తే మెయిన్ కెనాల్లో, ప్రాజెక్టు మెయిన్ కెనాల్లో ఎనిమిది ప్యాకేజీలు ఉన్నాయి. ఎనిమిది ప్యాకేజీల్లో మా ప్రభుత్వం ఉన్నప్పుడే ఐదు ప్యాకేజీలు కంప్లీట్గా పూర్తయినాయి. మిగతా మూడు ప్యాకేజీల్లో ఎయిటీ పర్సెంట్ పనిచేసి పెట్టినాం. మెయిన్ కెనాల్లో ఉండే ఎయిట్ ప్యాకేజెస్లో ఐదు ప్యాకేజీలు అయితే ఇంటోటో పూర్తి చేశాం. మిగతా మూడు ప్యాకేజీల్లో కూడా ఎనభై శాతం పని పూర్తయింది. అంటే ఓవరాల్గా ప్రాజెక్ట్ చూస్తే నైంటీ పర్సెంట్ వర్క్ డన్. పంపులు, మోటార్లు అన్నీ కూడా అప్పుడే పెట్టినాం. వాళ్ళు ఇప్పుడు అలా మొదటి పంప్ హౌస్ కానీ, రెండవ పంప్ హౌస్ కానీ, మూడవ పంప్ హౌస్ కానీ వాళ్ళు ఏదైతే ఆన్లు చేస్తున్నారో, ఇలా కట్కలు ఒత్తుతున్నారో, పంప్ హౌస్ల నిర్మాణం కానీ, మోటార్లు బిగించడం కానీ, సబ్స్టేషన్ల నిర్మాణం కానీ, ఈ మూడు పంప్ హౌసులు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగినవే. ఇది ఖమ్మం జిల్లా ప్రజలకు తెలుసు, యావత్ తెలంగాణ ప్రజలకు కూడా తెలుసు. కానీ ఇక వీళ్ళు మాత్రం అక్కడ పోయి ఏదో నెత్తి మీద నీళ్లు చల్లుకోగానే తమ పాపాలన్నీ పోతాయి అన్నట్టు ఇదంతా మేమే చేసినామని ప్రజలు నమ్మిస్తామని అనుకోవడం అది పొరపాటు. ఎందుకంటే ఆ ప్రాజెక్టు పేరే సీతారామ ప్రాజెక్టు. శ్రీరామచంద్రుడు సత్యవాక్ పరిపాలకుడు, సత్యానికి ధర్మానికి ప్రతిరూపమైన భగవంతుడు శ్రీరామచంద్రుడు. ఆయన పేరు మీద కట్టిన ప్రాజెక్టుపై అసత్య ప్రచారాలు చేస్తే మిమ్మల్ని ఆ భగవంతుడు కూడా క్షమించడు.
మీరేదైనా నిజంగా నిర్మాణం చేసి మీ హయాంలో పూర్తి చేస్తే ఆ విజయాలు మీరు చెప్పుకోండి, మాకేం అభ్యంతరం లేదు. ఇతరుల ఘనతను తమ ఘనతగా చెప్పుకునే భావ దారిద్ర్యం నుంచి బయటకు రావాలని నేను కాంగ్రెస్ పార్టీ నాయకులకు హితవు పలుకుతా ఉన్నా. ఈరోజు ఈ ప్రాజెక్టు గురించి నిన్న కూడా మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అంటే అన్ని అబద్ధాలే చెప్పడం, దుష్ప్రచారం చేయడమే. కాళేశ్వరం మునిగిపోయింది మునిగిపోయింది అన్నారు, లక్ష కోట్లు మునిగిపోయినాయి అన్నారు, ఇప్పుడు నీళ్ళు వస్తలేవా? అట్లనే నిన్నటి పేపర్లో, ఇది ఈరోజు పత్రిక, మంత్రి గారు మాట్లాడుతూ ఏమంటాడు, గత ప్రభుత్వం ఈ ప్రాజెక్టును ప్రారంభించిన నీటి కేటాయింపులు జరగలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాకే కేంద్రంతో సంప్రదింపులు జరిపామని, తద్వారా ప్రాజెక్టుకు అరవై ఏడు టీఎంసీల నీటిని కేటాయించినట్లు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారట. ఇది కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన లెటర్లు, హైడ్రాలజీ క్లియరెన్స్. ఇది డేట్ వచ్చి హైడ్రాలజీ క్లియరెన్స్కు మూడు నాలుగు రెండు వేల ఇరవై మూడు, మూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడులో ప్రాజెక్టుకు అరవై ఏడు టీఎంసీల నీటిని కేటాయిస్తూ కేంద్ర జలవనరుల విభాగం సెంట్రల్ వాటర్ కమిషన్ ఇచ్చిన ఉత్తర్వు. రెండవది ఇంటర్ స్టేట్, ఒక ప్రాజెక్టుకు నీటి కేటాయింపులు జరగాలంటే ఆ నది మీద ఉన్నటువంటి ఇతర రాష్ట్రాలు కూడా ఒప్పుకొని ఇతర రాష్ట్రాల నుంచి కూడా కాన్సెంట్ తెచ్చి అప్పుడు కేంద్రంలో సెంట్రల్ వాటర్ కమిషన్ ఆ వాటర్ అలొకేషన్ చేస్తుంది. గోదావరిలో మహారాష్ట్ర అనుమతి, ఆంధ్రప్రదేశ్ అనుమతి, కర్ణాటక అనుమతి కూడా తెచ్చిన తర్వాత ఆ మూడు రాష్ట్రాలకు తిరిగి మేమే అనుమతులు తెచ్చాం. ఆ మూడు రాష్ట్రాల అనుమతులు తెచ్చిన తర్వాత సెంట్రల్ వాటర్ కమిషను ఎంత స్పష్టంగా చెప్పిందో కూడా మీకు చదివి వినిపిస్తా. ఇది డేట్ కూడా చెప్తా మీకు, ఆరు ఏడు రెండు వేల ఇరవై మూడు, అంటే sixth July two thousand twenty three. All as planned utilization from the project is much below the seventy-five percent dependable net yield at project site and downstream sanction utilizations have been duly taken care of. Therefore, in accordance with said guidelines for examination of projects, the consolidated D P R of Sitarama Lift Irrigation Project, Sitamma Sagar Barrage is acceptable for interstate angle for total utilization of sixty-seven point zero five T M C.
అంటే ముందు హైడ్రాలజీ క్లియరెన్స్లో అరవై ఏడు టీఎంసీలు కేటాయించారు. అన్ని రాష్ట్రాలు కూడా ఒప్పుకున్నాయి. మేము సెంట్రల్ వాటర్ కమిషన్లో ఇంటర్ స్టేట్ విభాగం కూడా అరవై ఏడు పాయింట్ సున్నా ఐదు టీఎంసీల నీటిని వినియోగించుకోవడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని కేటాయిస్తూ కూడా ఇది సెంట్రల్ వాటర్ కమిషన్ నుంచి జూలై రెండు వేల ఇరవై మూడులో వచ్చిన లేఖ. కానీ మంత్రి గారు అంటారు, ఈ మేమేమి అప్లై చేయలేదట, ఈయన వచ్చిన ఎనిమిది నెలల్లో దరఖాస్తు పెట్టిండట, అరవై ఏడు టీఎంసీల నీళ్లు తెచ్చిండట. అబద్ధాలు ఆడితే కనీసం అతికేటట్టును ఉండాలి. ఇంత ఇంత దిగజారినటువంటి రాజకీయాలు అవసరమా? ఈరోజు వాస్తవానికి మీ చరిత్ర, మీరు ఆనాడు రెండు వేల ఐదులో ఇందిరమ్మ సాగర్, రాజీవ్ సాగర్ అనే ప్రాజెక్టులు ప్రారంభించి రెండు వేల పద్నాలుగు దాకా మీరే అధికారంలో ఉన్నారు. తొమ్మిదేళ్ళు అధికారంలో ఉంటే నీటి కేటాయింపులు కూడా చేయలే. ఒక ప్రాజెక్టుకు ఇంటర్ స్టేట్ అనుమతి కూడా మీరు తీసుకురాలేదు. ప్రాజెక్టుకు ఫారెస్ట్ క్లియరెన్స్ కూడా మీరు తీసుకురాలేదు. తొమ్మిదేళ్లలో ప్రాజెక్టు పూర్తి చేయడం కాదు, తొమ్మిదేళ్లలో కనీసం అనుమతులు కూడా తేనటువంటి ఘనత ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి. Two thousand five to two thousand fourteen ఇదే భట్టి విక్రమార్క గారు డిప్యూటీ స్పీకర్గా క్యాబినెట్ ర్యాంకులో ఉన్న ఆ రోజు ఖమ్మం జిల్లా ప్రాజెక్టును మీరు పట్టించుకోకపోవడం వల్ల తొమ్మిదేళ్లలో అనుమతులు కూడా మీరు సాధించలేదు. ఇవాళ ఈ ప్రాజెక్టు ఏ రకంగా చూసినా గతంలోని ఇందిరాసాగర్, రాజీవ్ సాగర్ల కంటే ఈ యొక్క ప్రాజెక్టు ఖమ్మం జిల్లాకు ఒక వరప్రదాయం. మీరు చూస్తే ఈరోజు ఇంది ఇందిరాసాగర్ అంతర్రాష్ట్ర ప్రాజెక్టుగా మారిపోయింది. దాని హెడ్ వర్క్స్ ఏమో ఆంధ్రాలు ఉంటాయి, పారకం తెలంగాణలో ఉంటుంది. అంటే ప్రతిరోజు ఆంధ్ర మీద ఆధారపడి మనకు నీళ్ళు వచ్చేటువంటి పరిస్థితి. ఆ సమస్యను తొలగించడం కోసం మనము ఇందిరాసాగర్, రాజీవ్ సాగర్లను మార్చుకొని రీఇంజనీరింగ్ చేసుకొని సీతమ్మ సాగర్ ప్రాజెక్టును మనము ఈ ప్రాజెక్టును రూపకల్పన చేసుకున్నాం. ఆ రోజు రాజీవ్ సాగర్, ఇందిరాసాగర్లో పది పంపింగ్ స్టేషన్లు ఉండే. ఎక్కువ పంపింగ్ స్టేషన్లు ఉంటే ఎక్కువ సమస్యలు వస్తాయి. కేవలం దాన్ని నాలుగు పంపింగ్ స్టేషన్లకే తగ్గిస్తూ మనము ఈ ప్రాజెక్టును రూపకల్పన చేసుకున్నాం. ఆ రోజు ప్రాజెక్టులో ఉన్న ఆయకట్టు చూస్తే మూడు లక్షల ఇరవై నాలుగు వేల ఎకరాలుంటే ఇవాళ ఆరు లక్షల డెబ్బై నాలుగు వేల ఎకరాలకు ఆయకట్టు కూడా పెంచుకోవడం జరిగింది. ఆ రోజు ఇరవై ఏడు టీఎంసీల నీటి కేటాయింపు ఉంటే ఇవాళ అరవై ఏడు టీఎంసీల నీళ్లను కేటాయించింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఆ రోజు బ్యారేజ్లో వన్ పాయింట్ టూ నిల్వ సామర్థ్యం ఉంటే దాన్ని ముప్పై ఆరు టీఎంసీల నిల్వ సామర్థ్యానికి దుమ్ముగూడెం బ్యారేజ్ దగ్గర మనం పెంచుకున్నాం. మరి ఆ రోజు ఖమ్మం జిల్లాలోని తిరుమలాయపాలెం కానీ, కూసుమంచి కానీ, నేలకొండపల్లి మండలం కానీ, ఖమ్మం రూరల్ మండలం కానీ, ముదిగొండ మండలానికి చుక్క నీరిచ్చే అవకాశం లేకుండే ఆ రోజు. రాజీవ్ సాగర్, ఇందిరా సాగర్లో కొన్ని మండలాలను, కొన్ని నియోజకవర్గాల్ని వదిలిపెట్టినారు. అవి కరువు పీడిత ప్రాంతాలు, తాగడానికి నీళ్లు లేక కష్టపడ్డటువంటి ప్రాంతాలకు ఆ రోజు మీరు అవకాశం కల్పించలే. కానీ సీతారామ ప్రాజెక్టులో ఈ తిరుమలాయపాలెం, కూసుమంచి, నేలకొండపల్లి, ఖమ్మం రూరల్, ముదిగొండతో పాటు ప్రతి ఎకరానికి ఖమ్మం జిల్లాలో నీళ్ళు వచ్చే విధంగా మేము రూపకల్పన చేసుకోవడం జరిగింది.